నెల్లూరు నర్తకి హబ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ది క్రిమి స్పాట్ ప్రారంభోత్సవానికి నూడా చైర్మన్ కేటం రెడ్డి శ్రీనివాసుల రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు యువతకు నచ్చే విధంగా కాంటినెంటల్ ఫుడ్ అందిస్తున్న నిర్వాహకులు కార్తీక్ సుల్తాన్లను శ్రీనివాసులు రెడ్డి అభినందించారు అందరూ ఒకసారి ఫ్యామిలీతో వచ్చి ఆదరించాల్సిందిగా కోరారు ఈ కార్యక్రమంలో సూరిశెట్టి నరేంద్ర పాల్గొన్నారు

ప్పుడు థియేటర్ థియేటర్లో ఇక్కడ షాప్లో ఒక క్రీమ్ క్రీమీ స్పాట్ అనేటువంటి ఐస్ క్రీమ్ సెంటర్ అండ్ ఏముంటాయి చైనీస్ ఐటమ్స్ అన్నీ కలిపి ఇద్దరు మిత్రుల కార్తీక్ సుల్తాన్ ఇద్దరు కలిసి ఒక మంచి ఒక రెస్టారెంట్ లాగా అంటే ఒక ఒక రకంగా చెప్పాలంటే ఒక జంటలు వచ్చేదానికి అది యువ జంటలు కానివ్వండి లేకపోతే పెద్ద జంటలు కానివ్వండి ఒక అనువైన స్థలం అనమాట సాయంత్రం అయితే తమాషాగా వచ్చి కూసి ఎంజాయ్ చేసేదానికి కుటుంబాలకి చాలా బాగుంటుంది నేను అందుకనే నేను నమ్మిన ఒక సాయినాథుడు ఈరోజు ఆ విగ్రహ ఆవిష్కరణ ఉంటే కొత్తగా ఈరోజు ఓపెన్ చేస్తుంటే నవపేటలో అక్కడికి వెళ్ళడం జరిగింది వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి నేరుగా అదే డ్రస్తో తెలిసిపోయినా సరే ఇలాగే వెళ్ళాలి ఆ బాబా ఆ బాబా ఆశీస్సులు వాళ్ళిద్దరికి ఉండాలి వాళ్ళు ఇటువంటి షాపులు ఎన్నో పెట్టాలి బాగా సక్సెస్ కావాలి అని బాబా గారి దగ్గర నుంచి నేరుగా రావటం జరిగింది ఎప్పుడు కూడా నేను ఓపెన్ చేసింది బా అంటే నేను ఎక్కడికైతే వెళ్తానో అది బాగుండాలని కోరుకుంటాను ఇప్పుడు ఏమవుతుందంటే నేను మామూలుగా అయితే ఒక అరగంట పూజ చేస్తాను ఇంకో నిమిషం కోసం నేను పెంచాలి ఎందుకంటే మనం వెళ్ళినప్పుడు అది వాళ్ళు బాగుండాలి నేను బాగుండాలని కోరుకుంటాను ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు నన్ను వాళ్ళ నమ్మకంగా పిలిచినప్పుడు ఈ గారికి వచ్చినప్పుడు డెఫినెట్గా బాగా వాళ్ళు అభివృద్ధి చెంది బాగా సంపాదించి ఇటువంటి సెంటర్లు ఎన్నో పెట్టాలని నెల్లూరు పట్నం భజనానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం నేను వాళ్ళకే అంబాసిడర్ కాదు వాళ్ళకేమే ఇంకోటి కాదు కానీ ఒకసారి వచ్చి ఇక్కడ రుచులు చూసి స్పాట్ చూసి ఒక ఫ్యామిలీతో ఎంత ఆనందం గడపచ్చో అందరం చూడమని కోరుకుంటున్నా వీరందరిని కూడా సాయి నదుడు ఆశీర్వదించి ఇది చాలా బ్రహ్మాండంగా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను ఈరోజు మా మిత్రులు అంటే మా తమ్ముళ్ళు కార్తీక్ సుల్తాన్ ఇద్దరు కలిసి నర్తకి థియేటర్లో మేము థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే తిరుగుతుంటాం అనమాట ఈ థియేటర్ చుట్టూ తిరుగుతుండే వాళ్ళం ఈ రోజు ఆ థియేటర్ తీసేసి మాల్ లాగా పెట్టారు దాని బ్యాక్ సైడ్ మన వాళ్ళు ఈరోజు క్రిమి క్రిమి స్పాట్ అని ఒక హోటల్ పెట్టారు పైన ఫస్ట్ ఫ్లోర్ లో చాలా బాగుంది ప్రతి ఒక్కరు వచ్చి టేస్ట్ చేయండి ఒకసారి ముఖ్యంగా కుటుంబ సభ్యులు కానీ లవర్స్ కానీ హ్యాపీగా రావచ్చు ఇక్కడికి చాలా చాలా బాగా చేశారు హోటల్ నేను ఇంత బాగుంటుంది అనుకోలేదు పైకి వచ్చిన తర్వాత అర్థమైంది ఇంత చిన్న ప్లేస్ లో ఇంత బాగా చేశారంటే తమ్ముళ్ళు సక్సెస్ అవుతారని బాగా నమ్ముతున్నాను ఆ బాబా దేవి వల్ల బాగా సక్సెస్ కావాలని వ్యాపారం బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు నెల్లూరు ప్రజలందరికీ నా ధన్యవాదాలు సారు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇంత దూరం నుంచి వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు సారు ఆశీర్ ఆశీర్వాదం ఇప్పుడు ఈ షాప్ ఓపెన్ ఓపెనింగ్ జరిగింది మీరందరూ వచ్చి ఒకసారి మా మా షాప్ని విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను మాది మా షాప్ పేరు వచ్చేసి ద క్రీమీ స్పాట్ మా దగ్గర కాంటినెంటల్ అండ్ చైనీస్ రెండు ఐటమ్స్ ఉంటాయి కాంటినెంటల్లో వచ్చేసి ఐస్ క్రీమ్స్ ఫ్యూజన్స్ సండేస్ మిల్క్ షేక్స్ మొజిటోస్ ప్రాప్స్ అట్లాగే చైనీస్ ఐటమ్స్ వచ్చి సూప్స్ స్టార్టర్స్ చైనీస్ ఐటమ్స్ ఫ్రైడ్ రైస్లు నూడిల్స్ సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ మెనూస్ మేము రెడీ చేసి పెట్టినాము వచ్చి ఒకసారి మా మెనూ చూసి మీరందరూ ఆస్వాదిస్తారని నేను మనస్ఫూర్తి కోరు మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాప్